డైరెక్టర్ పూరి జగన్నాథ్ అయితే tollywood హీరోలందరినీ వదిలేసి kollywood హీరో అయిన vijay sethupathini కలిశారట. vijay sethupathi ఆయన గురించి మాట్లాడుతూ ఇలా అన్నారు. ఈయన నా దగ్గరకు కథ చెప్పడానికి వచ్చినప్పుడైతే ఒకేసారి కాకుండా 2 రోజుల పాటు కథ వినాలనుకున్నా. కానీ దర్శకుడు పూరి జగన్నాథ్ కథ చెప్తుంటే మాత్రం అలా 3 గంటన్నర పాటు వింటూనే ఉన్నాం. ఆయన కథ చెప్పిన తీరైతే అంతగా నచ్చింది. ఆయనతో కలిసి చేయనున్న ఈ సినిమా కోసం అయితే చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నా అన్నారు vijay sethupathi. ఒక సినిమా ప్రమోషన్లో అయితే ఈ విషయాన్ని చెప్పారు. ఆ సినిమాకైతే ఇంకా పేరు ఖరారు చేయలేదు. పోస్టర్లు కూడా ఏవో ఏఐ నుంచి తీసినవే viral అవుతున్నాయి. వచ్చే నెలలో అయితే షూటింగ్ ప్రారంభమవుతుందని చెప్పి దర్శకుడు puri Jagannath ఆ కథను తయారు చేసిన విధానం చాలా బాగుంది అన్నారు. ఈ కథనాల ప్రకారం అయితే vijay sethupathi పక్కన హీరోయిన్ ఎవరా అని చెప్పి కొంతమంది ఆలోచనలు అయితే వస్తున్నాయి. అయితే ఇద్దరు అని సంప్రదించారని tollywood టాక్స్. అది radhika apthe, ఇంకొకళ్ళు ఆల్రెడీ vijay sethupathito నటించి హిట్ కొట్టిన trisha. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు హీరోయిన్గా యాక్ట్ చేయబోతున్నారని అయితే రూమర్స్ అయితే వస్తున్నాయి. ఈ షూటింగ్ ప్రారంభమైతే కానీ మనకి ఏ హీరోయిన్ అనేది తెలియదు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం please like, share and subscribe my channel. Thank you guys.